Hi friends, welcome back to my channel. ఆదిత్య గురించి అసలు నిజం తెలుసుకున్న మిథున. అసలు నిజం ఆదిత్య గురించి ఎవరు చెప్పారు మిథునకి? ఎవరి ద్వారా తెలుసుకుంది ఈ నిజం? అసలు మిథున తెలుసుకుని ఏం చేయబోతుంది అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మిథున ఒక్కతే బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది? దేవా అలాంటి వాడు కాదన్న విషయం నాకు తెలుసు. ఎటువంటి స్త్రీ వైపు కూడా చూడని వాడు దేవా. కానీ అలాంటి దేవా మీద ఇంత పెద్ద నింద పడింది. ఈ నిందను నేను ఎలా తీసేయాలి? అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి ఆలోచించుకుంటూ కూర్చుంటూ ఉంటుంది. అలా ఆలోచించుకుంటూ అక్కడే నిద్రపోతుంది మిథున బయటే. ఇంకా శారద వచ్చి, ఏంటమ్మా పిచ్చి పిల్ల, ఏంటి ఇక్కడే పడుకున్నావు చెప్పు? దేవా ఇంకా జైల్లోనే ఉంటాడనుకుంటున్నావా? తప్పకుండా తీసుకొద్దామమ్మా, ఏదో ఒకటి చేద్దాం, నువ్వు బాధపడకు అని చెప్పేసి ధైర్యం చెప్పి మిథుననైతే బయటికి తీసుకుని వెళ్తుంది. సరే ఇంకా నేను మిథున నేను బయటికి వెళ్ళి క్యారేజ్ అయితే తీసుకుని వెళ్ళి దేవాకి భోజనం పెట్టొస్తాను అత్తయ్య అని చెప్పేసి చెప్పి ఇంకా క్యారేజ్ తీసుకుని అయితే బయలుదేరుతూ ఉంటుంది. అలా బయలుదేరుతూ నడుచుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తూ ఉండగా ఇంకా నేత్ర అయితే దారిలో కనిపిస్తుంది. నేత్రాన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మిథున. ఏంటి ఆ రోజు అంత గొడవ చేసింది రాత్రి, ఈరోజు మళ్ళీ ఏం తెలియనట్టుగా ఏం జరగనట్టుగా అలా ఎలా తిరుగుతుంది? అసలు ఈ నేత్రతో ఈ పని ఎవరు చేయించారో కనుక్కోవాలి. ఈ నేత్ర బయట ఎలాగో కనిపించింది, చుట్టుపక్కల కూడా ఎవరూ లేరు. ఖచ్చితంగా ఈ సమయంలో నేనైతే తనని ఆరా తీసుకొని ఈ నిజాన్ని అయితే నేను తెలుసుకోవాలి అని చెప్పేసి నేత్ర దగ్గరికి వెళ్తుంది. నేత్ర దగ్గరికి వెళ్ళగానే నేత్ర అయితే మిథునను చూసి పారిపోబోతుంది. ఏంటి నన్ను చూసి పారిపోతుంది అంటే ఏదో తప్పు చేసింది, అంటే తనంతట తానుగా ఈ పని చేయలేదు, ఎవరో తనతో ఈ పని చేయించారు, అందుకే నన్ను చూసి పారిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ తనను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆగు నేత్ర, ఆ నేత్ర ఆగు అని చెప్పేసి వెళ్ళి తననైతే గట్టిగా పట్టుకుంటుంది. ఇంకా నేత్ర అయితే భయపడిపోయి నేనైతే ఏం చేయలేదు, నేనైతే ఏం చేయలేదు అని చెప్పేసి వణికిపోతుంది. నేత్ర, నేను నిన్నేమి అన్ను, నువ్వు ఏం చేసావనైతే నాకు తెలీదు, అక్కడ ఏం జరిగింది అన్న విషయం నాకు తెలీదు, మీ ఇంట్లో దేవా ఉన్నాడు, పోలీసులు వచ్చి పట్టుకెళ్లారు, సరే ఇదంతా ఓకే నేను ఒప్పుకుంటాను, నా భర్త తప్పు చేశాడని అనుకుందాము, ఆ టైంలో నువ్వు నా భర్తకు ఫోన్ చేసి రమ్మనాల్సిన అవసరం ఏముంది? తనే తప్పు చేసేవాడైతే, తప్పు చేసే ఆలోచన తనకు ఉన్నట్లయితే తనంతట తానుగా నీ ఇంటికి రావాలి కదా, నువ్వెందుకు తనని కాల్ చేసి రమ్మన్నావు అని అడగగానే ఒక్కసారిగా నేత్ర అయితే ఏం చెప్పాలో అర్థం కాక చెమటలు పట్టిపోతూ ఉంటాయి నేత్రాకి.
అది చూసిన మిథునకి ఒక్కసారిగా ఇంకా బల్బు వెలుగుతుంది. అయితే ఖచ్చితంగా నేత్రానే ఏదో చేసింది, దేవ వల్ల అయితే ఎటువంటి తప్పు లేదు అని చెప్పేసి ఇంకా నేత్ర గొంతు పట్టుకుంటుంది. నేత్ర, నువ్విప్పుడు నిజం చెప్తావా చెప్పవా? నీ వెనకాల ఎవరున్నారో, ఇది ఎవరు చేయించారో నాకు ఇప్పుడు తెలియాలి. ఎందుకంటే ఎటువంటి తప్పు చేయకుండా నా భర్త ఈరోజు జైల్లో ఉన్నాడు. అది తనకి ఎంతో అవమానం. అతడు ఒక రౌడీనే, నేను కాదన్ను, కానీ మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి. అటువంటి మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి మీద ఇలాంటి నింద నువ్వు వేశావు. నువ్వెవరో మాకు తెలీదు, ఎక్కడి నుండో పట్టుకూటి కోసం వచ్చాను, కంపెనీలో పనిచేస్తున్నాను అని అన్నావు. కానీ మేమందరికీ అప్పుడు చెప్పాము, అప్పుడే అన్నాము నీతో, ఇంత దూరంగా కంపెనీకి ఇల్లు తీసుకోవాల్సిన అవసరమేముంది అంటే, బస్ ఫెసిలిటీ ఉన్న ఊరు కదా మేడం, అందుకే నేను ఇక్కడ తీసుకున్నాను అని చెప్పేసి నువ్వు చాలా నమ్మకంగా మా ఏరియాలో ఉంటున్నావు. ఎక్కడి నుండో వచ్చిన నువ్వు ఈరోజు నా భర్త మీద నింద వేశావు. ఆ నింద పోవాలి అంటే ఖచ్చితంగా ఇది ఎవరో చేయించారో వాళ్ళ పేరైతే నువ్వు చెప్పాల్సిందే. నేత్ర, నువ్వు చెప్తావా చంపేయమంటావా నన్ను? నా భర్త మీదకి ఎవరైనా వస్తే నేను ఒప్పుకోను. మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నమాట నిజమే, కానీ తను నన్ను భార్యగా అంగీకరించకపోయినా పర్లేదు, నేను మాత్రం చనిపోయేంత వరకు తనతోనే ఉంటాను. నేను తనని అలా జైల్లో చూడలేను. నువ్వు ఇప్పుడు నాకు నిజం చెప్పాల్సిందే అని చెప్పేసి నేత్ర నన్ను అడుగుతూ ఉంటుంది. చాలా గట్టిగా అడిగినప్పటికీ కూడా నేత్ర అయితే అదేమి లేదు మిథున, నేనైతే ఎటువంటి చేయలేదు, నాతో ఎవరు చేయించలేదు, దేవానే నా దగ్గరికి వచ్చాడు నన్ను పాడు చేయాలని అని చెప్పగానే ఒక్కసారిగా చంప పగులుతుంది. చంప పగలగొడుతుంది మిథున. అలా చంప పగలగొట్టడం చూసి ఇంకా నేత్ర అయితే అమ్మో ఏంటి ఇలా చేస్తుంది, చాలా సైలెంట్ అనుకున్నానే మిథున, ఇలా చేస్తుంది ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపే నేత్ర ఫోన్ మోగుతుంది. ఫోన్ మోగుతుంటే ఎవరే ఫోన్ నీకు, తీ ఫోన్ ఇటివ్వు అని చెప్పేసి మిథున లాక్కుంటుంది. అందులో ఆదిత్య నంబర్ ఉంటుంది. ఆ నెంబర్ను చూసి మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ నెంబర్ ఎక్కడో చూసానే, ఈ నెంబర్ నాకు బాగా తెలిసిన వాళ్ళదే, ఒక్క నిమిషం నువ్వు అలాగే ఉండు అని చెప్పేసి తన ఫోన్లో సెర్చ్ చేయగానే ఆదిత్య నెంబర్ అది. ఆ నెంబర్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఆదిత్య తనకి కాల్ చేస్తున్నాడు, ఈ అమ్మాయి ఎక్కడో బయట నుండి వచ్చిన అమ్మాయి కదా, వేరే ఊరు నుండి వచ్చిన అమ్మాయితో ఆదిత్యకేం సంబంధం, ఆదిత్య ఏం మాట్లాడదామని కాల్ చేశాడు అని చెప్పేసి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయవే, ఫోన్ లిఫ్ట్ చేయి నువ్వు అని చెప్పగానే ఇంకా నేత్ర అయితే చాలా భయపడుతూ వణికిపోతూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేయగానే ఆదిత్య అయితే, ఏయ్ నేను చెప్పిందంతా చేసావు, నీ పేమెంట్ నువ్వు తీసుకున్నావు, నేను కాదనట్లేదు, కానీ నీకు ఇంకొక పని చేయమని అప్పచెప్పాను. ఆ దేవాన్ని శాశ్వతంగా లోపలే ఉంచేలాగా ఇంకొక నింద తన మీద వేయమని చెప్పాను. నువ్వేం చేస్తున్నావు, ఎక్కడున్నావు, ఇంతవరకు నా కాంటాక్ట్లు లేవు అని అడగగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య ఎంత మంచివాడు అనుకున్నాను నేను, తను నా స్నేహితుడు అనుకుని ఫీల్ అయ్యాను, నా శ్రేయోభిలాషి అనుకున్నాను, నా జీవితానికి మంచి జరగాలని ఎంతో కోరుకున్నవాడు అనుకున్నాను. కానీ ఆదిత్యనే ఇదంతా చేయిస్తున్నాడు. ఎందుకంటే ఆదిత్య మనసులో నేనున్నాను, నన్ను పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు, అది కుదరలేదని చెప్పేసి దేవాన్ని తప్పించి ఆ ప్లేస్లోంచి తర్వాత నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనలో ఉన్నాడు. ఈ ఆలోచన సరికాదు, ఒకరికి భార్య అయిన దాన్ని నేను ఎలా పెళ్లి చేసుకోగలను అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఆదిత్య ఫోన్ అయితే ఇంకా నేత్ర కట్ చేసింది. కట్ చేయగానే ఇంకా నేత్ర చంప పగలగొడుతుంది మిథున రెండవసారి. కొట్టకండి కొట్టకండి ప్లీజ్, నాతో ఆదిత్యని ఈ పని చేయించాడు. ఎందుకంటే దేవాకి మీకు ఆల్రెడీ మనస్పర్ధలు ఉన్నాయి కదా, ఆ మనస్పర్ధలు ఇంకా చాలా దూరం వెళ్ళిపోవాలి అంటే మీకు ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయాలి. ఇలా ఎమోషనల్గా మీ మనసు మీద దెబ్బ కొడితే మీరు శాశ్వతంగా దూరం అయిపోతారు నువ్వు దేవా అని చెప్పగానే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఆదిత్య ఇంత మోసగాడివా నువ్వు, ఇలాంటి ఆలోచనలా నీకు వచ్చే ఆలోచనలు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఏంటి ఇంకా ఏం చేయాలనుకున్నావు అని చెప్పగానే, లేదండి ఇంకా నేనేం చేయట్లేదు, నేను కేసు ఫైల్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అని చెప్పగానే, చంపేస్తాను ఇంకొకసారి ఈ ఏరియాలో కనిపించావంటే మాత్రం ఊరుకోను, ఏదో ఆడపిల్లవు కదా అని వదిలేస్తున్నాను, ఇప్పుడు నువ్వు వచ్చి ఆ కేసు విత్డ్రా చేసుకుంటావా చేసుకోవా, లేదంటే మా నాన్న జడ్జి గారు నీకు తెలుసు కదా, ఒక్క ఫోన్ కొట్టానంటే ఇంకా వచ్చి దిగిపోతారు, ఇంకా నీ జీవితం మొత్తం నాశనం అయిపోతుంది అని బెదిరించగానే నేత్ర చాలా భయపడిపోతుంది. వద్దు మేడం, నేనేదో పట్టుకూటు కోసం ఇలా వచ్చాను, ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తూ నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను, మీరంత పని చేయకండి, ఈ పని ఇప్పుడు జడ్జి గారి వరకు వెళ్ళిందంటే నా జీవితం సర్వనాశనం అయిపోతుంది అని చెప్పేసి మిథున కాళ్ళు పట్టుకుంటుంది. కాళ్ళు పట్టుకుంటుంటే, లే నువ్వు లే, నువ్వు కాళ్ళ మీద నుంచి లే, ఇప్పుడు వచ్చి నువ్వు కేసు విత్డ్రా చేసుకోకపోతే నేను ఊరుకోను అని చెప్పగానే, పదండి మేడం నేను కేసు విత్డ్రా చేసుకుంటాను, మీతో పాటే వస్తాను అని చెప్పేసి ఇద్దరు కూడా కేసు విత్డ్రా చేసుకుంటాకు వెళ్తారు. ఇంకా మిథున అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి ఆదిత్య ఎలాంటి పని చేశాడు, ఆదిత్యని క్షమించకూడదు, ఇప్పుడు ఈరోజు క్షమిస్తే ఈ చిన్న తప్పు కాస్త పెద్ద తప్పు అవుతుంది, ఖచ్చితంగా ఆదిత్యకి శిక్ష పడాల్సిందే, నేను డాడీకి చెప్పాలి, నాన్నకి చెప్పాలి, ఆదిత్య ఎలాంటి వాడో ఎలాంటి వాడో చెప్పి నాన్న ద్వారానే శిక్షించాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ ఆదిత్య నిన్ను మామూలుగా వదిలిపెట్టను నేను మాత్రం అని చెప్పేసి ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే మిథున కాల్ చూసి ఆదిత్య షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మిథున ఈ టైంలో కాల్ చేస్తుంది నాకు, నాకు అసలు ఫోన్ చేయదు కదా మిథున, ఎందుకు ఫోన్ చేస్తుంది, నిజమేమైనా తెలిసిపోయి ఉంటుందా అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు ఆదిత్య.
అలా ఫోన్ లిఫ్ట్ చేయగానే ఆదిత్య గొంతు వినగానే మిథున అయితే ఆదిత్య అని పిలవగానే, ఆ చెప్పు మిథున, ఏంటి ఇలా కాల్ చేశావు అని చెప్పేసి ఏమీ తెలియనట్టుగా ఆదిత్య నటిస్తూ ఉంటాడు. ఎందుకు ఆదిత్య నటిస్తావు అలా? అంతా నువ్వు చేసి ఎవరో అమ్మాయి ద్వారా నా భర్తను జైల్లో పెట్టించావు. నిన్ను మాత్రం విడిచిపెట్టను. నువ్వు చాలా మంచివాడివి అనుకున్నాను, నువ్వు నా మంచి ఫ్రెండ్ అనుకున్నాను, నా మంచి కోరేవాడివి అనుకున్నాను. కానీ నువ్వు ఇలాంటి పని చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. నేను మా నాన్నతో చెప్తాను, మా నాన్నతో చెప్పి నీ అంతు తేలుస్తాను. ఇప్పుడు విడుదలైన తర్వాతే నీ దేవా కూడా చెప్పి నీ అంతు తేలుస్తాను అని చెప్పేసి ఇంకా మిథున అయితే ఫోన్లో అంటూ ఉంటుంది. ఇంకా అలా మాటలు వినగానే ఆదిత్య భయపడిపోతూ ఉంటాడు. చి, ఎలా తెలిసింది అసలు? ఎవరికైతే తెలియకూడదు అనుకున్నానో తనకే తెలిసింది. ఇప్పుడు నా మీద ఉన్న మంచి ఇంప్రెషన్ మొత్తం కూడా పోతుంది. నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న మంచి ఇంప్రెషన్ ఇప్పుడు నా మీద పోతుంది. నన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా ఇంకా ఇష్టపడదు, ఇంకా దేవాతోనే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ మిథున అదేమి లేదు, మీకు ఎవరో తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, నేను ఎలాంటి వాడినో నీకు తెలియదా? చిన్నప్పటి నుంచి మనం కలిసి పెరిగాం కదా, నేను ఎంతగా నిన్ను ప్రేమించానో నీకు తెలుసు కదా, అంతగా నిన్ను ప్రేమించి నిన్నెలా ఇలా చేస్తానని నువ్వు అనుకున్నావు అని చెప్పగానే ఇంకా మిథున ఇలా అంటుంది, ఛీ ఆపు ఆదిత్య, ఇప్పుడే ఆ అమ్మాయి నాకు కనిపించింది, ఆ అమ్మాయిని రెండు పీకితే నిజం చెప్పింది ఆదిత్య అనే నాతో ఇలా చేయించాడు అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతాడు. నేత్ర ఎంత పని చేశావు నువ్వు? సైలెంట్గా నిన్ను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోమంటే నువ్వు ఇక్కడే ఉండి మా ఇద్దరి మధ్య చిచ్చు పెట్టావు. ఇప్పుడు నేనేం చేయాలో అర్థం కావట్లేదు. నన్ను వదిలిపెట్టదు మిథున. మిథునకి ఏదైనా ఏదైనా తప్పు జరిగిందని తెలిస్తే మామూలుగానే వదిలిపెట్టదు. అలాంటి నేను మోసం చేశానని తెలిస్తే నన్ను ఇంకా విడిచిపెడుతుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఫోన్లో అలా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది ఆదిత్యకి మిథునకి. ఈ విధంగా అయితే ఆదిత్య గురించి అసలు నిజం తెలుసుకుంటుంది మిథున.